ఎనర్జెటిక్ హీరోయిన్గా ఒకప్పుడు ఇండస్ట్రీలో బిజీయెస్ట్ హీరోయిన్గా పేరు తెచ్చుకున్న samantha సినీ కెరీర్ ప్రస్తుతం అంత ఆశాజనకంగా లేదు అని చెప్పుకోవచ్చు. దానికి ప్రధాన కారణం ఆమె మయాసైటిస్ వ్యాధే. ఆమె వ్యాధి వల్ల చివరికి కొద్ది రోజులు సినిమాకు కూడా దూరమైంది. అయితే ఈ మధ్య కాలంలో ఆ వ్యాధి నుండి బయటపడి మళ్ళీ సినిమాలో నటిస్తూ నటిస్తుంది కానీ అప్పుడున్నంత జోష్ ఇప్పుడు కనిపించడం లేదు. అంతేకాదు, ఒకప్పటి samantha ఫేస్లో ఉన్న కళ ఇప్పుడు లేదు. మునుపటి రూపం కోసం samantha మళ్ళీ ఎంతగానో ప్రయత్నాలు చేసినప్పటికీ అది కుదరడం లేదు. ఇక samantha అప్పట్లో ఓ ఇంటర్వ్యూలో నేను తిండి లేకపోయినా ఉంటాను కానీ ఒక్కరోజు అది లేకపోతే అస్సలు ఉండలేను అంటూ చెప్పి అందరినీ షాక్ ఇచ్చింది. మరి ఇంతకీ samantha చెప్పిన ఆన్సర్ ఏంటో ఇప్పుడు చూద్దాం. samantha గతంలో ఓ ఇంటర్వ్యూలో పాల్గొనగా ఆమెకి షాకింగ్ ప్రశ్న ఎదురైంది. అదేంటంటే, మీకు ఫుడ్, సెక్స్ అంటే ఈ రెండిట్లో ఏది కావాలి, ఏదో ఒక ఆప్షన్ చెప్పండి అని యాంకర్ అడగ్గా ఒక్క నిమిషం కూడా ఆలోచించకుండా samantha నేను ఫుడ్ లేకపోయినా ఉంటాను కానీ సెక్స్ లేకుండా ఉండలేను అంటూ చాలా ఆసక్తిగా ఆన్సర్ ఇచ్చింది. ఇక ఈ ఆన్సర్ చెప్పే సమయంలో samantha ముఖంలో ఎలాంటి భయం కూడా కనిపించలేదు. చాలా సరదాగా ఆన్సర్ చెప్పడంతో చాలా మంది నెటిజన్స్ samantha చెప్పిన ఆన్సర్కి షాక్ అయ్యారు. ప్రస్తుతం samantha ఆ రోజు మాట్లాడిన దానికి సంబంధించిన వీడియో ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతుంది.